కావలి టైగర్ కావలి టైగర్ నాయకత్వం, కావలి టైగర్ నాయకత్వం, కావలి టైగర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం. జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్, జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఆర్యవైశ్యుల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఆర్యవైశ్యుల జోలికొస్తే ఖబర్దార్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. కావలి వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత. ఖబర్దార్ ఆర్యవైశ్యుల జోలికి వస్తే, ఖబర్దార్ ఆర్యవైశ్యుల జోలికి వస్తే. వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. మన కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి గెలిచిన సందర్భంగా అత్యధిక మెజారిటీ కావలి చరిత్రలోనే గత ముప్పై సంవత్సరాలుగా చూసుకున్నా కానివ్వండి, అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా మెజారిటీ దక్కింది అని అంటే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా రాష్ట్రంలో కూడా నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాలు అనేది కూడా అందరికీ కూడా ఒక చాలా అద్భుతంగా ఉంది. అంత ఘన విజయం సాధించింది అని అంటే అందరూ గమనించాలి, రాష్ట్ర ప్రజలందరూ కూడా. యాంటీ జగన్ ఇక్కడ కావలి పట్టణానికి సంబంధించి నియోజకవర్గం సంబంధించి అయితే యాంటీ ప్రతాప్ రెడ్డి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఏమేమైతే బెదిరింపులు భయపెట్టటాలు ఎన్ని చేసిందో ప్రజలందరూ కూడా మనసులో పెట్టుకొని వాళ్ళు ఓటు రూపేణా వాళ్ళు ఓటు వేసి అందరూ బయటపడలా. మనసులో వాళ్ళ ఉన్న కోరిక కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి కావాలని అందరూ ఆశావాహులు ఉన్నారు. ఖచ్చితంగా అందరూ కూడా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది. కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి కావలి టౌన్ లో కానివ్వండి, మా ఆర్యవైశ్యులు చక్కగా మేము అనుకున్న పనులన్నీ కూడా అన్ని చేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మా ఆర్యవైశ్యులందరికీ కూడా అండదండలు ఇస్తారని చెప్పిన కృష్ణారెడ్డి అన్న చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తారని కూడా మేము చెప్తున్నాము. మా ఆర్యవైశ్యులందరం కూడా మేము ఏకదాటిగా ఒకే పయనం చేస్తామని చెప్పని కూడా మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకని ఇలా గట్టిగా చెప్తున్నాను అంటే మా నాన్నగారు గ్రంథి యానాశెట్టి గారు కూడా ఆర్యవైశ్యులు అని అంటే గ్రంథి యానాశెట్టి గారే పేరు. అట్లాంటిది ఆయన స్థానంలో భర్తీ చేయాల్సిన వాళ్ళు ఎవరు లేరు, ఇంక రారు కూడా. అట్లాంటిది ఈ రోజు వాళ్ళ అమ్మాయిగా ఈ రోజు నేను కావలిపట్నంలో పది సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఈ రోజు కూడా నన్ను అభిమానించి మా ఆర్యవైశ్యులు కూడా అందరూ కూడా ముందుకొచ్చి అందరూ కూడా వాళ్ళ సోదరి సోదరులతో సమానంగా నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే మా ఆర్యవైశ్యులందరికీ కూడా మంచి జరుగుతుంది. గతంలో ఎన్నెన్నో చేస్తున్నారు, అట్లాంటిది ఇంక రాకుండా చక్కగా అందరం కూడా కలిసి కావలి పట్టణ అభివృద్ధికి అందరూ సహకరిస్తారని చెప్పని కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి అఖండ మెజారిటీ, రికార్డు స్థాయిలో ఓట్లు వేసినటువంటి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది సామాన్యమైన విజయం కాదు. గతంలో ఈ కావలి నియోజకవర్గంలో ఎవరికి రానటువంటి అత్యధికమైన ఓట్లు కృష్ణారెడ్డి గారు రావడం ఎంతో ఆనందకరమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు కావలి పట్టణంలో ఎన్నడూ లేని విధంగా ఆర్యవైశ్యులందరూ కూడా ఏకతాటి మీద అభ్యర్థికి మద్దతు తెలపడం అన్నది కూడా ఎంతో సంతోషకరమైన విషయం. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది బయటపడకపోవచ్చు, కొంతమంది బయటపడి ఉండవచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అందరినీ చూసాం. ఒక్కరికి ఇబ్బంది కలిగితే కూడా అందరూ స్పందించేటువంటి సామాజిక వర్గం మాది, వైశ్య సామాజిక వర్గం. ఇతరులకు ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగిన కానీ అయ్యో పాపం అని తలిచేటువంటి సామాజిక వర్గం మాది. కనుక ఈరోజు కావలిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఆర్య వైశ్యులందరూ కూడా ఏకతాటిగా ఏకపక్షంగా నిలబడడం అన్నది, ఒక న్యాయం పక్కన నిలబడటం అన్నది కూడా ఎంతో సంతోష సంతోషించగలిగిన విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి త్రివేది ప్రసాద్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. జై వాసవి మాత. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ మెజారిటీతో కని విని ఎరుగని ఊహలకే అందని విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మనందరి అభిమాన ప్రియ నాయకుడు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు భారీ స్థాయిలో అఖండ మెజారిటీతో ప్రత్యర్థులు కూడా ఊహించని విధంగా వాళ్ళకి చేసిన తప్పుడు పనులకి చంప పెట్టుగా ఈ ఓటు రూపంలో బలంగా ప్రజలు బుద్ధి చెప్పారు అనే దానికి ఈ ఎన్నికలు ఒక చెంపపెట్టు వాళ్ళకి. అటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా మా ఆర్యవైశ్యుల మిత్రుల ఆధ్వర్యంలో ఈ రోజున సంబరాలు జరుపుకుంటూ కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఆర్య వైశ్యులంటేనే శాంతికి చిహ్నం. అన్నదానంలో చేయాలన్నా, దైవ కార్యక్రమాలు చేయాలన్నా, సేవా కార్యక్రమాలు చేయాలన్నా ఆర్య వైశ్యులకి పుట్టుకతో పుట్టినటువంటి లక్ష్యం అది. ఎవరు చెప్తే వచ్చేది కాదు. అటువంటి ఆర్య వైశ్యులను ప్రేమగా చూడాల్సింది పోయి ఆ ప్రేమతో చూస్తున్నట్టు నటించి వాళ్ళు మనకు అర్థం తిరిగితే వెనక నుంచి ఎలా కత్తిపోట్లు మొడవాలా, మనకు అర్థం తిరిగితే ఏ విధంగా వాళ్ళు జైలు పాలు చేయాలా, ఏ విధంగా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయాలా అనే ఒక కుట్రపూరితమైనటువంటి చేసినటువంటి కార్యక్రమాలకి ఈరోజు వాళ్ళకు ఒక చెంప పెట్టుగా సమాధానం చెప్పారు ఈ ఆర్యవైశ్యులందరూ కానీ ఓటర్ మహాశయులు కానీ. మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తే నేను గెలిచిన మూడవ రోజు తుమ్మలపేట రోడ్డు శంకుస్థాపన చేస్తాను, రైల్వే అండర్ పాస్ చేస్తాను, తలగొనమ్మపేటలో ఉన్నటువంటి బ్రిడ్జికి అర్ధాంతరంగా మునిగిపోయినటువంటి దానికి అండర్ పాస్ శంకుస్థాపన చేస్తాను, పారిశ్రామికంగా ఈ అభివృద్ధి పదంలో ఈ కావలి నియోజకవర్గాన్ని చేస్తానని చెప్పి ఆయన హామీలు ఇస్తుంటే రిజల్ట్స్ రాకముందే త్రివేది ప్రసాద్ మాకు పార్టీ నుంచి వెళ్ళిపోయి అక్కడ పనిచేస్తున్నాడు, ఆయన జైల్లో పెడతాం గెలిచిన రెండో రోజే ఆ జైలు ఎక్కడుందో కూడా తెలియదంట. అదేవిధంగా బృందావనకాలు గోల బగలు కొడతారు, బృందావనకి వైశ్యులందరూ కూడా ఏకదాటిగా చేశారని పాదత్తి నాగరాజు గారు సోషల్ మీడియాలో చేస్తే సోషల్ మీడియాలో వారం రోజుల తర్వాత అతన్ని ఆడేస్తారంట. గాదంశెట్టి వేణు ఆయన అభిమానంగా ఆ పార్టీకి వెళ్ళిపోతే ఆయన ఏదో ఆస్తులు ఆస్తులు ధ్వంసం చేస్తారంట. మీ పనికి మాలిన చేష్టలు కాకపోతే ప్రజలు మీకు ఏ విధమైనటువంటి బుద్ధితో ఓటు వేశారో ఆ పెట్టెలో ఉన్నటువంటి పెట్టెలు ఓపెన్ కాకముందే ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారే, అవి ఓపెన్ అయిన తర్వాత కదా మీరు చూడాలి ఇవన్నీ కూడా. ఈరోజు అదే స్థాయిలో మీరు మాట్లాడితే అంతకంతగా మేము ఈరోజు విజయం సాధిస్తే మేము ఏం చేయాలా, దానికి మించి చెయ్యాలా. కానీ మా నాయకుడు మాకు నేర్పేది ఒకటే, ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు, ప్రజలు వాళ్ళ పది సంవత్సరాల తర్వాత నుంచి ఏ కార్యక్రమాలు చేయకపోతే మనం చేస్తాము, మన మాటలు నమ్మారు, మన మాటలు విన్నారు, మనం చేస్తాము అనేటటువంటి వాళ్ళు ఆశపడ్డారు అని చెప్పి మంచి ఆలోచనతో మనం గెలిపించారు. కాబట్టి మనం అటువంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా, మనం వీటికి దూరంగా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళకి మీకు తేడా ఏదా? నేను ఒక్కటైతే చెప్తున్నా, కావ్య కృష్ణారెడ్డి సింహం లాంటోడు, సింహం ముందు ప్లూటోడు బాకండి. సింహంతో ఫోటో దించుకోవడం తీయండి, తప్పులేదు. కానీ ఆ సింహం తోక పట్టుకోవాలంటే, ఆ సింహం గాండ్రించాలంటే మీరు ఎక్కడో ఉంటారు. ఆయన ఇంతవరకు కూడా గాండ్రించలా, సంయమనం పాటించాడు, సహనంతో వెళ్ళే సహనంతో ముందుకు పోయాడు. ఆ సహనంతో ముందుకు పోయాడు కాబట్టి ఈరోజు మీరు ఓట్లు వేపించుకునేదాకా మీరు కావల్లో బతకగలిగారు. ఇకనైనా మీరు బుద్ధులు మార్చుకొని సంయమంతో సహనంతో కావ్య కృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోండి. ఏమన్నా సహాయం వాళ్ళకి ఏమైనా ఉంటే సహాయం ఉంటే చేయండి, సలహాలు ఉంటే చెప్పండి, తప్పులేదు. అదేవిధంగా మా కావల్లో మరొక వయసు నాయకుడు ఉన్నాడు. మరి అక్కడ గత ఎమ్మెల్యేకి మాజీ ఎమ్మెల్యేకి మనకి ఆయన ఒక ఆలోచన ఉన్నాయో తెలియదు, కానీ ఈయన ఈ నాయకుడు వాళ్ళకి ఆలోచన కల్పిస్తాడు. త్రివేణి ప్రసాద్ అల్లన్నాడు, నాగరాజు ఇల్లు ఇక్కడ ఇట్టన్నాడు. బుద్ధి లేనివాడా, నిన్న నీ వార్డులో ఐదు వందల ఐదు వందల తొంభై ఓట్లు మెజార్టీ వచ్చింది. ఏం చేసావు నువ్వు అక్కడ? ఆ ప్రజలకి ఏం చేసావు చెప్పు? సిగ్గుతో తల ఉంచుకొని నోరు అదుపులో పెట్టుకుని బాగుంటే బాగు మంచిగా ఉంటాం. సాయిబాబా గుళ్ళోనూ ఏడో మేమేదో ఆ గుళ్ళకి వస్తే మమ్మల్ని ఆడ పెట్టుకొని మాట్లాడటం కాదు. చాలా చాలా మాట్లాడుతున్నావు. చాలా సందర్భాల్లో కొన్ని ఆ ఇళ్ళన్నీ మాకు చెప్తున్నారు. నేను పుట్టింది కోంటోలు పిల్లడికే, కానీ నేను పెరిగింది కోంటోలు కోంటోల దగ్గర కాదు, కత్తిరోళ్ళ దగ్గర కచ్చిరి మెట్లో నేను పెరిగింది నలభై సంవత్సరాల నుంచి. ఇంకొకసారి మా జోలికొచ్చిన, మా ఆర్యవైశ్యుల వాసవి మాత ముద్దు బిడ్డల జోలికొచ్చిన తాట తీస్తానని చెప్తున్నా. తాట తీస్తా. మేము యానాశెట్టి శిష్యులం. యానాశెట్టి గారి దగ్గర మేము పాతిక సంవత్సరాలు శిష్యరికం చేశాం, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేశాం. మా శిష్యుడు త్రివేణి ప్రసాద్ అని చెప్పినంగా గర్వంగా బతికాం. ఆ శిష్యుడు పెరిగాం కాబట్టి సహనంగా ఉన్నాం. మా కావ్య కృష్ణారెడ్డి కన్యాల చేస్తే ఎక్కడ ఉంటారు మీరు? ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మంచి పద్ధతిలో ఉంటే ఈ ఐదు సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటారు. మీరు బెదిరించిన బెదిరింపులకి, మీరు చేసిన కుట్రలు కుతంత్రాలకి ఇక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా రాజకీయ ఎన్నికలు వస్తే అభ్యర్థులుగా పోటీ చేసేందుకు అవకాశం ఉండేది. మీకు ఆ గతి కూడా పోయింది. ఎందుకంటే మీ ప్రజలు నమ్మరీలు. మళ్ళీ వీళ్ళు గెలిస్తే ఈ కుట్రలు కుతంత్రాలు చేసేస్తారు కాబట్టి చెప్పి నిన్ను ఓడించేదానికే ప్రజలు ట్రై చేస్తారు. కాబట్టి ఇక్కడి నుంచి కూడా బుద్ధిగా ఉండి ఈ కావలి కనకపట్నం అని చెప్పి వీరబ్రహ్మేంద్ర గారు చెప్తే అంతకుముందు ఉన్న వాడు వాళ్ళు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. బీద మస్తానరావు కావచ్చు, మాగుంట పార్వతమ్మ కావచ్చు, వేణుగోపాల్ కావచ్చు. మీరు కనకపట్నం చేయమా నీకు నీకు చెప్తే కనకం మొత్తం నువ్వు దొబ్బేశావు, ఈ పట్టణాన్ని గాలికి వదిలేశావు. కావ్య కృష్ణారెడ్డి మంచోడు కాబట్టి అయ్యా కనకం నాకు వద్దయ్యా, ఏదో నాకు ఇద్దరు బిడ్డలు నాకు చాలు, ఈ ఆస్తులు నాకు దేవుడిచ్చిన చాలు, పట్టణం నాకు ఇస్తే ఆయన చేయలేనిటటువంటి కార్యక్రమాలు బాగుపడే కార్యక్రమాలు నేను చేస్తానని చెప్పి తృప్తి పడ్డాడు ఆ బిడ్డ. అందువల్ల ఇక నుంచి ఈ కనకపట్నం అయ్యే అయ్యేదానికి కుట్రలు కుతంత్రాలు మానేసి ఈ అభివృద్ధి పదంలో కావలి నియోజక